వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన లడ్డూ ప్రసాదాలకు మరింత నాణ్యత తెచ్చే విధంగా టీటీడీ చర్యలు తీసుకున్నది. అందులో భాగంగా గతంలో వినియోగిస్తున్న నెయ్యిలోనూ ముడి సరుకుల్లోనూ నాణ్యతా ప్రమాణాలు పాటించేలా చర్యలు తీసుకున్నారు. గతంలో నాసి రకం నెయ్యి వచ్చేది, కానీ ఇకపై క్వాలిటీ నెయ్యి వినియోగంలోకి తెచ్చారు. బెంగళూరుకు చెందిన నందిని నెయ్యి నాణ్యతా ప్రమాణాలు పాటిస్తుండటంతో ఇకపై ఆ నెయ్యిని లడ్డూ ప్రసాదాల్లో వాడాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. లడ్డూ ప్రసాదాల రుచిని పెంచేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు చెబుతున్న టీటీడీ ఈవో శ్యామలరావుతో మా ప్రతినిధి Kiran face to face.
Shyamalarao బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా టీటీడీలోని అన్నప్రసాదాల్లో కావచ్చు, అదేవిధంగా లడ్డు ప్రసాదాల్లో కూడా నాణ్యత పెంచాలంటే కూడా ఆ రోజు నుంచి చర్యలు చేపట్టారు. ఎప్పటికప్పుడు అన్నప్రసాదాల క్యాంటీన్ కావచ్చు, అదేవిధంగా లడ్డు ప్రసాదాల కౌంటర్లో కావచ్చు తనిఖీలు చేస్తూ వచ్చారు. అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కదాన్ని నాణ్యంగా ఉండాలనే ముందస్తు జాగ్రత్తతోనే కొన్ని చర్యలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ముందుగా లడ్డూ ప్రసాదాలు ఎంతో భక్తులకి ప్రీతమైంది, దీన్ని ఫస్ట్ ఇక్కడి నుంచే ప్రారంభించాలని చెప్పేసి కూడా టీటీడీ ఈవో శ్యామలరావు చేపట్టినప్పుడు నేపథ్యంలోనూ నాకు నందిని నెయ్యిని కూడా ఈరోజు క్వాలిటీ నెయ్యిని తీసుకురావాలని చెప్పేసి టీటీడీ ఈవో చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే టీటీడీ ఈవో కూడా ఇప్పుడు దీనిపైన పూర్తి స్థాయిలో ఏవైతే చర్యలు ఏవైతే చేపట్టారో అందులో భాగంగానే ఇప్పటికే నందిని నెయ్యిని తీసుకురావాలని చెప్పేసి లడ్డూ నాణ్యత పెంచాలని చెప్పేసి కూడా టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పినప్పుడు తెలుస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఈవో శ్యామలరావు కూడా ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కట్ తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికే మీరు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా మీరు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికే అన్నప్రసాదాల విషయంలో కావచ్చు, అదేవిధంగా లడ్డు ప్రసాదాల విషయంలో కూడా మీరు పూర్తి స్థాయిలో నాణ్యత పెంచాలని చేపట్టినారు. ఈరోజు చూస్తుంటే నందిని నెయ్యిని కూడా కొనుగోలు చేసినట్టుంది. ఏ సార్, ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటి సార్?
నందినిని ప్రొక్యూర్ చేయడం అంటే ఒక క్వాలిటీ గీ గీ ప్రొక్యూర్ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి రెప్యుటేషన్ ఉన్న గీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఇది టెండర్ ప్రో ప్రక్రియ ద్వారా ట్రాన్స్పరెంట్గా జరిగింది. సో ఇంతకుముందుకి ఇప్పటికి ఎందుకు తేడా వచ్చిందంటే మనము టెండర్ కండిషన్స్లో క్వాలిటీని ఎలా ఇన్షూర్ చేసుకో ఇన్షూర్ చేసుకోవాలనేది టెండర్ కండిషన్స్ పెట్టడం జరిగింది. సో అందరికీ కూడా గట్టిగా ఈ నెయ్యి క్వాలిటీ లేకపోతే దాన్ని ల్యాబ్స్కి పంపించి దాన్ని బ్లాక్ లిస్ట్ కూడా చేస్తామని చెప్పడం, కొంతమందిని బ్లాక్ లిస్ట్ చేయలో పెట్టడం, ఇవన్నీ చేయడం వలన ఇప్పుడు మంచి క్వాలిటీ గీ రావడం జరిగింది.
గతంలో ఉన్న ఏదైతే గీ సరఫరా చేస్తున్నారో వాళ్ళంటే కూడా ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టినట్టు తెలుస్తుంది. వాళ్ళపైన చర్యలు ఏమైనా తీసుకునేదానికి ఏమైనా ఆస్కారం ఉందా సార్?
బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. వాళ్ళ మీద పెనాల్టీ కూడా పెనాల్టీలు కూడా వేయడానికి లీగల్గా చర్యలు కూడా ప్రారంభించాం.
సార్ చివరిగా ఒకసారి చెప్పండి సార్, ఇప్పటికే లడ్డు ప్రసాదాల పైన తిరుమలలో ఆంక్షలు విధించామని చెప్పేసి కూడా కొన్ని ప్రసార మాధ్యమాల్లో వస్తున్న వార్తలు ఎంతవరకు నిజమంటారు? అసలు వాస్తవం ఏంటి సార్?
ఆంక్షలు అనేవి లేవు. ఇంతకుముందు ఆంక్షలు ఉన్నవి, ఎందుకంటే ఎవరు ఏం తీసుకుంటున్నారో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారు లడ్డూలు, ఎంత తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు క్లియర్గా తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే సాధారణ భక్తుల కన్నా, దర్శనం చేసుకున్న భక్తుల కన్నా బయట నుంచి వచ్చి దర్శనం చేసుకోకుండా ఒక వ్యాపారం కింద మార్చుకుని చేసేవాళ్ళే ఎక్కువ పొందేవారు. సో ఇప్పుడు ఆధార్ లింక్ చేసిన తర్వాత మా భక్తులకి మన భక్తులకి ఎవరైతే స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తున్నారో వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వడానికి అవకాశం ఉండింది ఉంది ఇప్పుడు ఈ ఆధార్ లింక్ చేయడం వల్ల. సో ఆధార్ లింక్ చేసి ఒక్కొక్కళ్ళకి రెండు ఇస్తే ఒక ఫ్యామిలీకి పన్నెండు లడ్డూలు వస్తాయి. ఆరుగురున్న ఫ్యామిలీకి పన్నెండు లడ్డూలు, దర్శనం చేసుకోలేదని చెప్తున్న వాళ్ళకి పన్నెండు లడ్డూలు వస్తాయి. దీని ద్వారా బయట ఉన్న టీటీడీ ఇన్ఫర్మేషన్ సెంటర్స్ కానీ టెంపుల్స్ కానీ టీటీడీ కింద ఉన్న టెంపుల్స్ కూడా వాటికి కూడా పంపించడానికి అవకాశం ఉందనే దీంతో ఈ చర్యని స్టార్ట్ చేయడం జరిగింది.
ఒకవేళ సరఫరా చేసే అంటే ఏ ఏ ఆలయాల్లో ఈ లడ్డు ప్రసాదాలని పంపిణీ చేయాలనుకుంటారు సార్?
ఇప్పుడు ముఖ్యంగా మనకి ఎక్కువ డిమాండ్ ఉన్నది ఈ పెద్ద పెద్ద సిటీస్లో ఉంది. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, ఇక జమ్మూ, ముంబై, ఇలాంటి పెద్ద పెద్ద ప్లేసుల్లో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూస్తే మనకి విజయవాడ, విశాఖపట్నం, అలాగే మిగిలిన ప్లేసుల్లో కూడా బాగా డిమాండ్ ఉంది. వచ్చిన అరగంటలోనే, ఇంతకుముందు శనివారం కానీ ఆదివారం కానీ రెండు వేలు పంపించేవాళ్ళము. అది కూడా రెగ్యులర్గా పంపించగలిగే వాళ్ళం కాదు, ఎందుకంటే ఇక్కడ స్టాక్ లేదు, అయిపోయింది అన్నట్టుగా ఉండేది. అంటే షార్టేజ్ ఉండేది ఎప్పుడు కూడా ఇక్కడ, ఎందుకంటే మనము అన్లిమిటెడ్గా దర్శనం చేసుకొని వాళ్ళకి ఎవరికి ఇస్తున్నాం కూడా తెలియని పరిస్థితుల్లో చాలా లడ్డూలు ఇచ్చేవాళ్ళము. సో ఇప్పుడు కంట్రోల్ వచ్చింది కాబట్టి మిగిలిన టెంపుల్స్ కూడా మనం ఇవ్వడానికి అవకాశం ఉంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు నెయ్యి వరకు మీరు కొనుగోలు చేస్తారు, ముడి సరుకుల్లో కూడా ఏదైనా ప్రక్షాళన చేపట్టి ఏదైనా కొత్తగా మళ్ళీ టెండర్లు పిలిచే అవకాశం ఏమైనా ఉందా సార్ పప్పుల విషయంలో కావచ్చు?
సో ఈ టీటీడీ ప్రొక్యూర్ చేస్తున్న ఐటమ్స్ అన్నిటి మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఆల్రెడీ వేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా అన్ని ఐటమ్స్ కూడా స్పెసిఫికేషన్ పరిశీలించి ప్రొక్యూర్మెంట్ని ఇంకా ఎలాగా ఇంప్రూవ్ చేయాలి, ఎలాగా క్వాలిటీ మెటీరియల్స్ ప్రొక్యూర్మెంట్ ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళు ఒక రికమెండేషన్ ఇస్తారు. దాని తర్వాత అన్నీ కూడా చూస్తాము. ముఖ్యంగా మనకున్న ప్రాబ్లము ఈ ఆవు నెయ్యి అనేది ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం. దాని మీద ఇమ్మీడియట్గా చర్యలు చేయడం జరిగింది. మిగిలిన వాటి మీద కూడా చర్యలు తీసుకోవడం తీసుకుంటున్నాం తీసుకుంటున్నాం ఆల్రెడీ దాని మీద కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
ఇది ముఖ్యంగా ఈవో శ్యామలరావు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ప్రక్షాళన దిశగా వెళ్తున్న సమయంలో ఇప్పటికే అన్నప్రసాదాలు కావచ్చు, అదేవిధంగా లడ్డు ప్రసాదాల్లో కూడా నాణ్యత పెంచేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నెయ్యిని కూడా క్వాలిటీగా మరింత క్వాలిటీగానే అందించాలని చెప్పేసి భక్తులకి ఏవైతే ప్రీతమైన ఈ లడ్డు ప్రసాదాలు ఉన్నాయో దాంట్లో నాణ్యత పెంచేందుకు గానే ఇప్పుడు ఈ నెయ్యిని కొనుగోలు కూడా చేస్తున్నామని చెప్పేసి కూడా టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.